పెట్టేశాడు, మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు.
ఆడి పని బాగానే ఉంది, నువ్వేట్లు లావైపోయావు?
కోట బియ్యం తింటున్నానండి.
యోగా చేయొచ్చుగా.
ఇంట్లో జాగా లేదండి.
నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా.
వారసత్వంగా వచ్చింది సార్.
ఎవడాడు?
ఈయన నా ఫ్రెండ్ అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ముద్దొచ్చేస్తున్నాడు కుర్రాడు. రే అవతార్ రాజు.
అయ్యారు చంపేయమంటారా?
నన్ను చంపారా? ఈయన నా ఫ్రెండ్ కొడుకు, పెళ్లికి వచ్చాడు. తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించు.
చంపేస్తానండి. రండి బాబు, రండి బాబు.
నువ్వు ఇంకా లైన్ లోనే ఉన్నావా?
బ్యాగులు ఇవ్వండి.
ఆయన ఎవరు లవ్?
రుద్రరాజు బంగారాజు గారు మహానుభావుడు. ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే అర్పిస్తారు. ఈవిడ బంగారాజు గారు భార్య గారు సుశీలమ్మ గారు.
నమస్కారం అండి.
నమస్తే. మీరు
ఆ ఏక నోకయ్య వాళ్ళ సన్ను.
వెళ్ళు, వెళ్ళు.
ఇంటి పేరు చెప్తే చిచి అంటుందంటే శీతల నా పళ్ళెం.
వాళ్ళు బంగారాజు గారు సోదరులు.
షో
బయట వాళ్ళు తాడితే డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి. వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి. ఈ ఇంటికో ఇల్లరకం వాళ్ళు ఉన్నాడండి.
ఎరా మీరు పాలకొల్లా?
పాలకొల్లు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి. ఈయనకో పాపండి.
ముకుంద ముకుంద కృష్ణ. మీరు
హతి మేరా సాతి ఈక లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
ప్రేమ కుమారి, ప్రేమ కోసం పుట్టాను, ప్రేమికుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
All the best. మీరు కొంచెం తప్పుకుంటారా, గుమ్మం కనపడతలేదు.
ఆ రండి బాబులు, ఇదేనండి బంగారు రాజు గారి ఇల్లు.
Big house.
అబ్బాయి రాజు గారు వస్తున్నారు.
ఆడేవాడు?
ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట.
ఈడోడు సార్ పందికి పంచకట్టినట్టున్నాడు.
షో, బంగారాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు. అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈడు పుట్టాడండి. ఈడంటే అందరికీ భయం అండి.
మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా?
రాజుగారు తప్పైపోయింది రాజుగారు.
ఈడు కన్ను కాల్చేయండి రా.
అబ్బాయి రాజుగారు, రాజుగారు,
ఏమైంది?
రాజుగారు, ఈ పిన్ను మీ పాదాలు గుచ్చుకుపోతేను.
ఇదిగో తీసుకో, వంట చేసుకో.
మహాప్రసాదం.
ఎవర్రా వీళ్ళు? నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్వొద్దు, కుమారుని పెట్టుకో సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపుల మిద్దే తీసి చూపించా, చూపిస్తావా?
అబే లేదు సార్.
ఏది?
రెండు ఉన్నాయి సార్.
నాకు డౌటే. అవును, నువ్వెవరు?
కత్తి సీనండి.
ఆహా, ఎరా నేను సపరేట్ గా అడగాలా?
సార్ నా పేరు దూరదర్శన్ అండి.
ఏ వీళ్ళకి అవుట్ ఇచ్చాయి.
Sir, inner house with A C ఉంటే బాగుంటుంది సార్.
ఒరే, ఎంత ధైర్యం రా నీకు! ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా? రే, ఈయన్ని చెట్టెక్కిచ్చి కొబ్బరి బొండం తిప్పించండి రా.
బాగుండాలి మాకు పంపించండి సార్.
ఈ నోట్లో ఫినాయిల్ పోసి టాయిలెట్లు కడిగించండి రా.
Sir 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 sir
నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్. నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్.
అవుట్ హౌసా? గుర్తు పెట్టుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట, పులితో వేట. ఏయ్, ఎవరా భోజనం వండుతుంది?
ఒక్క అమ్మాయి కనపట్లేదు ఎట్లా?
Take this bag.
ఓ యక్.
ఏమా, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఏంటి నా పెళ్లికింత లేటుగా వచ్చేది?
ఇదిగో ఈ సరస్వతీదేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
ఏంటి, నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ?
నేను అదే చెప్పానే, లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయొచ్చు, కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని.
అబ్బా, వచ్చాను కదా, వదిలేయండి.
వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా, భోజనాలు చేదురుగాని.
రండి.
దూరదర్శన్,
అమ్మాయి ఎంత బాగుంది.
బాగుండవేంట్రా? సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా అమ్మాయిని.
ఎలా పడగొడతావురా?
నీ కోఆపరేషన్ తోనేరా.
ఎతవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్! ఎన్ని గుండెలరా నీకు? ఎన్ని గుండెలరా?
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని?
చెప్పు చెప్పు.
రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
సార్, వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అదిరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
పోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి?
మరి ఏం చేయమంటావు?
సార్, రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఉండాలి ఉండాలి కదా. ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపు కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఒరేయ్ చూడరా
బావా, సిల్లు ఎదిరిపోయిందిరా.
అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయాలు. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి, మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని, ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్, ప్రేమ కోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవరిబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates.
Okay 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 ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu.
నా పేరు రీచా.
హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా.
ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను.
నీకు తెలదేమోరా.
నరాలు తెంపేస్తాను తప్ప.
నా పేరు ప్రేమ కుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంట్లో ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
Congratulations congratulations. ఎవరా లక్కీ గర్ల్?
మేఘన.
మేఘనా? మేఘనా అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు? ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే.
గో, ఆ పనిలో ఉండు. మేఘనా
బా, ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తావురా?
లవ్ కుమారా? ఓరే బావా, పందెం కోట్లు మందుల స్టఫ్ కి భలేగా ఉంటాయి కదా.
ఉంటాయిరా, కుమ్మేచ్చు.
ఒరే బావా, నీ కోఆపరేషన్ కొంచెం కావాలరా ఈ సీన్ లో.
కోఆపరేషన్ ఇచ్చేస్తాను, కోఆపరేషన్.
నిన్ను నిన్ను
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్టాలా చంపాలండి?
ఏ ఏమైంది?
వాటిని తింటానంటాడండి. అరే కోడిగా పుట్టడమే నాకు చేసిన తప్పు. అనాది కాలం నుంచి మానవ జాతిని మేల్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటానంటావా తింటానంటావా? మీరన్నా చెప్పండి, మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి. వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథలైపోతాయి కదండి.
దున్నపోతులా ఎదిగావు, సాటి జీవుల్ని చంపేస్తానంటావా? అసలు నీలాంటోని యానిమల్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
జైలా? అబ్బా తల్లి, తప్పైపోయిందమ్మా. ఇంకోసారి అలాంటివి ఎప్పుడు చేయను.
చాలా thanks అండి, మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణులు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి.
It's okay, పదండి.
okay బాయ్. లేకరా.
అబ్బా ఒరే, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తా. మొక్కలేందే ముద్ద దిగదు కదా, మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకావు?
రే, పెట్టని పట్టాలంటే ముందు పుంజునేరేయాలరా.
మరి ఆ పెట్టకి ఏ లవర్ పుంజుంటేనో?
ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు, సెల్ ఫోన్లో సొల్లెట్టం లేదు, నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లవర్ లేడరా. Thanks for cooperation రా బుజ్జి.
ఈ సారీ నీకు బాగుంటుంది, బాగుంది. అది
రే బావా, అటు చూడు,
బాగుంది కదే?
బాగుంది. ఏ పట్టుచీర ఇంకా బాగుంది.
అమ్మ నా లవ్. ఏంట్లో ఇక్కడేం చేస్తున్నావు?
I love you, I love you, I love you. ఈ మూడు వర్షన్స్లో ఏది బాగుంది?
సెకండ్ వర్షన్ బాగుంది.
అదే వర్షన్లో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి I love you చెప్పు.
అంటే అంత తొందర ఎందుకు లవ్?
పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం.
నడవాలంటే ముందు పాకాలి కదా.
నేను పరిగెడతాను.
తేడాలు వస్తే చంపేస్తారండి.
తెంపితే పుట్టేది పువ్వు, చంపితే పుట్టేది లవ్వు.
ఈడప్ప రైమింగ్
ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు.
తప్పదా?
నిన్ను తీసుకొచ్చింది ఎందుకు?
ఓకే. అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటే మరో చరిత్ర, ఒప్పుకోపోతే రక్త చరిత్ర.
పైనున్న పువ్వునే చూస్తున్నాడు, కిందన్న ముళ్ళుని చూడట్లేదు.
సరే ఓకే.
రాజలక్ష్మి, ఆ శారీ చాలా బాగుంది కదా?
హాయ్ హాయ్ హాయ్.
హాయ్.
ఏంటండి చీరలా?
కాదు, దుప్పట్లు.
ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి.
ఏంటి?
I love you.
నేను చంపేస్తా. ఏయ్, తనకి ప్రేమంటే ఎలర్జీ.
ఓ, తనకు ప్రేమ అంటే పడదనమాట. అంటే చెప్పింది నేను కదండి.
మరి
ఆ పూల సక్కోడు ఈ పువ్వు కూడా ఇమ్మన్నాడండి.
ఈ ప్రేమ గిమ అంటే నాకు పడవు. అయినా ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా?
అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నాడండి. పువ్వు ఇచ్చి పెంటోస్కి రమ్మన్నాడండి మిమ్మల్ని.
Take it, you so lucky.
అసలు వాణ్ణి
ఏ శతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు, వదిలేవే.
అరే అలా ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారండి? ఇప్పుడు కానాన్ని వదిలేస్తే ఆడు ఇంకా రెచ్చిపోతాడు. ఆడు ఫేస్ చూడండి, పుచ్చిపోయిన పుచ్చకాయలాగా. ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పీకితే ఇంకేం జోలికి వెళ్ళు.
అరే సీన్గా, నా కోసం ఎంత కష్టపడుతున్నారా, గ్రేట్ మ్యాన్.
వెళ్ళండి.
అమ్మాయి వస్తుంది, సైడ్ అయిపో.
ఏంటిది?
పువ్వు.
దేనికి?
లవ్.
నీకు పెరిగింది కొవ్వు.
లవ్.
ఇదేంట్రా షాక్ ఇచ్చింది?
Don't worry love, రాపిడి లేందే రత్నం కూడా ప్రకాశించదు. ఈసారి నేను ప్లాన్ వేస్తాను కదా, మీరు వెళ్ళండి. గో. సినిమా సాకే.
ఏంట్రా బాబు అలా చేసావు?
ఒక దెబ్బకి రెండు పిట్టలు. మేఘనాకి లవ్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నాను. ఆ లవ్ కుమార్ గారు ధూళి తీర్చేశాను. ఇప్పుడు ఒక ఎజెండాతో మేఘనా లవ్ లో దింపాలి.
చాపు, అసలే ఇది రాజుగారి ఇల్లు, తేడాలు వస్తే దోళ తీర్చేస్తారు.
నిప్పిరికి. హలో రాజుగారు, మీరు పాల్గొనండి.
మీది పాల్గొలేనా?
నాది కాదండి, ఈడిది. ఈ కత్తి సీనుకి మేఘనాకి మధ్యలో ఎవడొచ్చినా పర్ర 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 కోసుకెళ్ళిపోతా. ఎలాగైనా పడగొట్టేయాలి అంతే.
ఎరా ఏమైంది?
ఎంత వెతికినా దొరకలేనా?
మాట అన్నా ఉంటే చంపేస్తా.
ఎందుకైనా మంచిదని జైలుకెళ్ళి ఎంక్వైరీ చేసిన ప్రతి నెల ములాఖాత్ కూడా అన్వర్ అంటానా దుర్గాదాస్ని కలుస్తుండంట.
అన్వర్ కాడా?
అవునా?
వెళ్ళు, మాట వేసి మరి పట్టుకోవాడు దొరికింది చాలరా. మన మీద పరిగెత్తే పాము కాస్త మన పాదాల దగ్గర పడ ఉంటుంది. అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా. వెళ్ళు.
పాలకొల్లు సీనుగాడు కొడుకువా నువ్వు?
సడన్ గా ఈ గేమ్ పెట్టామేంట్రా?
రేయ్, అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చితే అంత తొందరగా అలా మనసులోకి దూసుకెళ్ళిపోవచ్చురా. ఇదంతా స్కీము. ఇప్పుడు చూడు, మేఘనాన్ని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా. దీనికి నీకు ఆపరేషన్ కావాలరా?
కోఆపరేషన్? ఈ ఆటకు నాకు సంబంధం లేదు.
లవ్ కుమార్, ప్రేమ కోసం పుట్టాను. మీరు చచ్చిపోతాను బాబోయ్.
కుమారా, అయ్య బాబోయ్.
కొండ చిలువ కప్ప పిల్ల పట్టినట్టు పట్టేసింది. అర్జెంట్ గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, ఆ ప్యాకేజ్ లోనే ఇదంతా సెట్ అవుతుంది.
లవ్ కుమార్ is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
ఏయ్, ఏయ్!
అయ్యో మేఘనా గారు,
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి.
నమస్కారం.
ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఆటలాడుతున్నాను.
దొంగే హీరో అని ఆట ఆడుతామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
ఈడు చూడు, బేసిక్గా ఇవన్నీ నాకు అలవట్లేదు, కానీ అడుగుతున్నావు కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచు, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be careful.
Okay.
కత్తి ఇంతేనా? ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నారు అంతే కదా?
అంతే, అంతే.
ఓ my God, start చేయండి. ఏ నువ్వే కదా?
కాదండి, కత్తిని చంపేశాడు.
నేనేనండి, నేనేనండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. రెడీ, స్టార్ట్. ఏ సీను, తెలుసు తెలుసు, నువ్వేం తెలుసు, నువ్వే కదా?
నేను కాదండి, మీ వాడు.
అవునండి, నేనే చంపేశాను.
ఇప్పుడు కొట్టండి రా, పులిలా పులిలా నన్ను కొట్టండి రా. ఆగండి, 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 ఆగండి రా. హలో హలో, అలాగండి, వచ్చేస్తాను వచ్చేస్తాను.
రాజుగారు రాజుగారు రాజుగారు, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి? మధ్యలో వచ్చి మీతో ఆడుకోవాలనుందండి.
వాచిపోతుంది ఇక్కడ, అర్థం చేసుకోమంటారు
ఏంటి రాజుగారు?
ఏమే, అమ్మాయిని త్వరగా రెడీ చేయండి, ముహూర్తం దగ్గర పడుతుంది.
అమ్మాయి ఎప్పుడో రెడీ అండి. మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు.
ఏటా మూల సంగతి ఇంకా బయలుదేరలేదా? నేను ఫోన్ చేసి కనుక్కో.
అన్నయ్య, చిన్నబాబు గారు వచ్చారు.
వందేళ్ళు ఎదోకే, ఇప్పుడే అనుకున్నాం, అప్పుడే వచ్చాడనమాట.
లోపలికి రానంటున్నాడు.
ఏమైందిరా?
ఏమైందంటారేంటండి? నిడదవోలు నారాయణరాజు గారి కుమారుడు నిడదవోలు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుండి నన్ను పిలవకపోయినా పర్వాలేదండి, మా నాన్నగారిని పిలిచే పద్ధతి ఇదేనా?
అదేంటి బావా అలా అనేసావు? భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటి కార్డు ఇచ్చింది ఆయనకే కదా.
ఆహా, మీ భార్య భర్తలు ఇద్దరు వస్తే సరిపోద్దా? ఇంకెవరు రారా? ఇంట్లో వాళ్ళు ఎవరు రారా?
ఏంటి?
నీకేం తెలియదు, నోరు మూసుకో.
అన్నయ్య గారు లోపలికి రండి.
లోపలికి రా బావా, అందరూ చూస్తున్నారు, పరువు పోద్ది.
ఆ పరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దిగబెట్టేస్తున్నాను చూడు. పెళ్ళైన వెంటనే వచ్చేయి, లేదనుకో నువ్వు ఇంక ఇక్కడే ఉంటావు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
కరెక్టే సార్, ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
ఎవరు నువ్వు?
నా పేరు కత్తిసీని సార్, పెళ్లికి వచ్చానండి. నాకేమో బొక్కలున్న పెంకులు ఇచ్చారు సార్. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి. కానీ మిమ్మల్ని ఇలా అవమానిస్తారు చూసారా, చాలా ఫీల్ అవుతాను సార్.
అది అది అలా గట్టెట్టాను.
ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం, పరువు, ప్రతిష్ట పోతాయి.
అవునండి, పెట్టిన ముహూర్తం వదిలేసి మీరొచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతిమాలతారు చూసారా? ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే మీ పరువు పోద్దండి. చూడండి సార్, అప్పగింతల రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. చూడండి, అది మీ ప్రతిష్టకు భంగమేనండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా పిచ్చా?
నాకు కాదు సార్, వాళ్ళకి మీరంటే పిచ్చి. వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పనులు అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్. మర్యాదలు అన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్, పంచుకునేవి. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు, కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్. అంతెందుకు సార్, వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్? ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్. నాగరాజు గారు, మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే.
ఆ కత్తే చూడు ఎలా అదరగొట్టేస్తాను. ఇదిగో చిన్నబామ్మర్ది, నువ్వు వదిలే.
ఓకే.
అదేనయ్యా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే, నేను చూసుకుంటానని. పద.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య.
అన్నయ్య
ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని, కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది.
చూడమ్మా, ప్రాబ్లం ఎక్కడుంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు చేశాను అంతే. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి, కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
సీను, నువ్వు నిజంగా కత్తి.
హలో నీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పు అమ్మర్ది. చెప్పు.
మేఘనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా.
ఓకే కత్తి, నువ్వు సూపర్.
మేఘనా ఎలాగోలా తెగొట్టేసి నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా.
తీసుకొచ్చే మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను. నేను కూడా కాళ్ళను చొక్కాలు వేసేసుకుంటాను.
ఓకే బావా.
అమ్మ కత్తి సీనుగా, నువ్వు వచ్చింది ఎందుకా చెప్తా. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా సంపియాలో అక్కడ సంపేస్తాను. అబ్బాయి రాజు గారు,
ఎంత ధైర్యం
నీకు? రవితేజకి కాడు పంపించలేదా? భీమాలో వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్తాడు కదా, షూటింగ్ వెళ్తే దొప్పి తింటున్నా కదా, నీ కూడా తగ్గించాను కదా. అలాంటప్పుడు పెళ్లికి పిలవకపోతే ఫీల్ అవుతారు కదరా, ఫీల్ అవుతారు కదరా. ఎంత ధైర్యం నీకు నా ఫ్రెండ్షిప్ చెడగొట్టడానికి?
అబ్బాయి రాజు గారు, ఆ కత్తి సీన్ గాడు వచ్చింది పెళ్లికి కాదండి.
నిజంగానా?
అబ్బాయి రాజు గారు మీ పాదాల మీద ఒట్టండి.
ఎక్కడ్రా వాడు?
Thank you thank you thank you thank you thank you.
Seenu, ఇంకో జోక్ చెప్పవా?
ఇంకో జోకా? ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి. పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రాండ్ గా మల్లెపూలు గిల్లుపూలు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ నైట్ అరేంజ్ చేసాయి. రాత్రి వెళ్ళి చూసేసరికి ఆ దోమేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓ తెగ తిరిగేస్తుంది సీరియస్ గా. ఫ్రెండ్ ఒకడు వచ్చి, ఒరే బయట ఏం చేస్తున్నారా, లోపలికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదరా అని అడిగితే ఆ దోమేమో, ఒరే లోపల ఆల్ అవుట్ పెట్టుకొని పడుకుంటా.
వాడు ప్రాణాలతో ఉంటాడు ఈ రోజు. చూడు నువ్వు, చూడు నువ్వు నోరు మూయ్.
తేడాగాడండి.
మీ అందరికి నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే కత్తి సీను అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి nine eight four five six seven eight nine four five కి ఎస్ఎంఎస్ చేయండి.
ఎందుకు? మా ఫోన్ నెంబర్స్ తెలుసుకోవడానికా?
ఈ సెలికత్తలు సెడగొట్టడానికే పుడతాయి.
పాలకొల్లు పుల్లారావు గారు తెలుసా నీకు?
తెలియదు సార్, పాలకొల్లు మా అమ్మమ్మ వాళ్ళు సార్.
ఎక్కడ్రా సీను గాడు?
పిలవమంటారా?
అమ్మాయిల కోసం వచ్చారా మీరు? పిసికేస్తా, దా, దా. ఈ పులితోనే అట్లా మీ సంగతి తెలుస్తారా ఈరోజు?
One minute. ఏంట్రా?
ఎక్కడ్రా వాడు?
అయ్యో బాబా, మేము అమ్మాయిల కోసం రావడం ఏంటి సార్?
ఏయ్, ఎవరు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో నాకు తెలుసురా. అయ్యో తర్వాత నేనే నా పులిపాలు తాగింది. మీ సంగతి తెలుస్తాను ఈరోజు చూడు.
ఆ, నాకు చిన్న పని ఉంది, రాత్రి కదమ్మ కార్యక్రమంలో కలుసుకుందామే. బాయ్.